హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి మన గార్డెన్లో ఫ్లవర్స్ ఇంకా కొన్ని ఫ్రూట్స్ కూరగాయలు అయితే ఉన్నాయి. ఆకుకూరలు అయితే కట్ చేస్తున్నా ప్రస్తుతానికి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందైతే మా వారైతే ఇలా ఆకుకూరలన్నీ కట్ చేసేస్తున్నామండి.
చిగురు ఉంచుతున్నాను.
ఇంట్లో పెంచుకున్నవి మంచి మనకి మంచి ఆరోగ్యంగా ఉంటాయి కదా. సో ఇవి మా వరకు అయితే సరిపోతాయి అన్నమాట.
అమ్మో,
అప్పుడు
పక్కన ఉంది.
ఇక్కడ అంత పాలకూర ఉంది, ఆ తోటకూర, ఇదంతా పింక్ తోటకూర.
శుభ్రం కడిగాను, శుభ్రం కడిగా.
దగ్గరికి పెట్టుకో, కడుగుతాను. లేతగా ఉంటుంది, మగ్గిపోతుంది తెలుసా ఉత్తినే. ఆ చిన్న ఆకులు ఉంచితే మళ్ళీ ఒక నాలుగు రోజులకు మళ్ళీ పెద్దగా అయిపోతాయి. ఇంకా పెద్ద పెద్ద ఆకులు కట్ చేసేయాలి.
తీసినయ్యే చిన్నవి.
ఏవి తీసే. ఇంకా లేదా? అక్కడ ఉంది అగో నీ కాలు దగ్గర ఇంకోటి. ఆకుకూరలు కొనుక్కోక్కర్లే మనకు మంచిగానే.
కొనుక్కొక్క అందరూ వచ్చారు, అందరూ.
అందరికీ అవసరంలే, మనకు వస్తే చాలా.
ఆహా, కొనుక్కొక్కరు వచ్చారు.
బయట పెంచినవి మందులేసి పెంచుతారు, మనం సొంతంగా పెంచుకునేవి బాగుంటాయి కదా.
పాలు కూడా కోసిరా?
అందులో ఇంకా తోటకూర ఉంది, అది కోసి పాలకూర కూడా కోసి అదో పక్కకి ఇదో పక్కకి ఎట్టు.
ఇది ఈ కంపోస్ట్ ఇది వేసేది ఒక మందు,
మందు కిందకని, మందు అంటే మందు కాదులే అది
అది దాన్ని ఏమంటారు? కంపోస్టా?
కంపోస్ట్.
కంపోస్ట్.
పాలకూర, హెల్దీ పాలకూర.
మొన్న ఇలాగే కట్ చేసేసా.
ఇది రెండోసారే. టమాటా మొక్క కట్ చేసావు చూసుకో. ఆకులు
ప్యాకెట్ వచ్చేస్తుంది ఇక్కడ.
వెళ్ళిపోయారు కదా,
అవునా? అయితే
వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు కదా. పెద్ద పెద్ద ఆకులు. ఆ ఇంట్లో ఉన్నప్పుడు కుండీల్లో కూడా అలాగే వచ్చాయి పెద్ద పెద్ద ఆకులు. ఇక్కడ నేల మీద వేస్తే ఇంకా పెద్దగా వస్తాయేమో అనుకున్నా కానీ ఇవన్నీ రాళ్ళు మిక్స్ అయిపోవడం వలన టిక్కు టిక్కు ఇలా కట్ చేస్తే ఏం కాదు.
పిచ్చి మొక్కలు ఉన్నాయమ్మా.
అవునా? వద్దులే.
ఉండే
పాలకూర అయితే విత్తనాలు వేసాం కానీ ఇవి తోటకూర అయితే విత్తనాలు వేయకుండానే మట్టిలో కలిసిన విత్తనాలే వచ్చినాయి మొక్కలు అయితే. చాలా హ్యాపీ అనిపించింది.
బాగా పాలకూర వద్దులే, బాగా
కోసే బేస్ని ఫుల్ అయిపోయింది.
మట్టి ఉంటుంది.
అడుగుదాం. ఎంత వచ్చింది చూసారా, ఎంత ఆకుకూర వచ్చిందో. ఇదైతే ఇంట్లో వరకు సరిపోతుందండి. ఇంతే కాకుండా ఇంకా బయట అందరికీ కూడా పంచిపెట్టే అంత రావాలని అయితే <laughs> కోరుకుంటున్నాను. ఎందుకంటే మనం తిన్నదే కాకుండా ఆర్గానిక్గా వేరే వాళ్ళకి కూడా ఇస్తే హ్యాపీగా ఉంటుంది కదా.
ఓకేనా, ఇదంతా కూడా ఇప్పుడైతే ఇంట్లో వరకు సరిపోతుంది. లేతగా ఉంటుంది కాబట్టి బాగా మగ్గిపోతుందండి. తర్వాత ఇంకా మన గార్డెన్లో ఉన్న కొన్ని కొన్ని మొక్కలు అయితే మీకు చూపిస్తాను. ఇవైతే ఇప్పుడిప్పుడే వస్తున్నాయి కాయలు, పూత వస్తుంది, కొన్ని కొన్ని కాయలు కూడా వచ్చినాయి. ఇందాక చూపించాను వంకాయ, వైట్ ఎగ్ వంకాయ అండి అది. అదేంటంటే నేను ఊరెళ్ళొచ్చేటప్పటికి అది నాలుగు రోజుల్లో ముదిరిపోయింది. ఇంకా అలా వదిలేసాను అనమాట, విత్తనాలకైతే ఉంటుందని. తర్వాత ఇంకా పిందెలు అవి ఉన్నాయి, పూత అంతా ఉంది. కోస్ అవి అయిన తర్వాత అయితే కోస్తానమాట. టమాటాలు చూడండి గుత్తులుగా వచ్చాయి. టమాటాలు అయితే బాగా వచ్చినాయి, పూత కూడా చాలానే ఉంది. టమాటా మొక్కలు అయితే చాలానే వచ్చినాయండి. ఇవన్నీ కంపోస్ట్లో మిక్స్ అయి ఉన్నాయి కాబట్టి టమాటాలు మనకి మట్టి ఎలా ఉన్నా సరే బాగా వస్తాయి అన్నమాట. బాగా వచ్చినాయి టమాటా మొక్కలు. ఇంకా తోటకూర విత్తనాలు ఉన్నాయి కదా, అవి మట్టిలో కలిసి ఇంకా బాగా వస్తాయి. ఇక్కడ ఒక చెట్టు ఉంది, టమాటో చెట్టు, అవి కూడా పూత పింద అయితే వచ్చిందనమాట. అవి కింద పడిపోయిందండి మొక్క, పైకి నిలబెడదామంటే ఇరిగిపోతుందేమో అని చెప్పేసి అయితే పైకి నిలబెట్టలే. కింద పడిన తర్వాత ఏమైందంటే కొమ్మలు కొమ్మల కింద వచ్చినాయి. ఇలా కూడా వస్తుందా అనుకున్నానని. తర్వాత మల్బెరీస్ చూడండి, కాయలు అయితే వచ్చినాయి. అవి ఇప్పుడిప్పుడే అవుతూ ఉన్నాయి అన్నమాట. ప్రస్తుతానికైతే చిన్న సైజులోనే ఉన్నాయండి. వాటికి ఏమన్నా ఫెర్టిలైజర్స్ ఇస్తే మన పెద్ద సైజు అవుతాయేమో చూడాలి. ఇంకా అన్ని మొక్కలకైతే ఇస్తానండి, అది కూడా ఒక వీడియో అయితే తీసి పెడతాను. మన బెండ మొక్కలు అయితే ఇప్పుడిప్పుడే బాగా కొంచెం బలంగా వస్తున్నాయి. ఇవి మొన్నటి వరకు అయితే అసలు బలం లేకుండా ఇక్కడ. ఇప్పుడిప్పుడు కొంచెం వర్మీ కంపోస్ట్ ఇవన్నీ ఇచ్చిన తర్వాత అయితే కొంచెం బాగానే వస్తున్నాయి. పూత కూడా వచ్చింది చిన్న సైజులోనే. వీటి కోసం కొంచెం కేరింగ్ తీసుకోవాలన్నమాట. జాగ్రత్తగా చూసుకుంటే ఇవి కూడా బాగానే నిలబడతాయి. నెక్స్ట్ పచ్చిమిర్చి మొక్క అండి. ఇవన్నీ కూడా విత్తనాలు కానీ వదిలేసాను. పండుమిర్చి అలా అవన్నీ తీసి విత్తనాలు అయితే వేయాలి. తర్వాత ఇవ ఇటు సైడ్ అంతా కూడా ఫ్లవర్ మొక్కలండి, గులాబీ మొక్కలు. వీటికి పురుగులు పడుతున్నాయండి, అసలు అవి కనిపించట్లేదు పురుగులు, ఏం పురుగో తెలియట్లే. పువ్వులు ఆకులు తినేస్తున్నాయి. వాటికి ఒక మందు ఏదన్నా చూసి ఇంట్లోనే తయారు చేసి ఆర్గానిక్గా చెయ్యాలి, ఏదో ఒకటి వెయ్యాలన్నమాట. ఆకు మొత్తం తినేస్తుంది, పువ్వు ఆకు అంతా. ఇంకొన్ని అయితే బాగానే ఉన్నాయి కానీ ఒక రెండు మూడు మొక్కలు అయితే చనిపోయినాయి అన్నమాట, గులాబీ మొక్కలు. మిగతా వీటిని అయితే జాగ్రత్తగా ఏమన్నా వేసి కాపాడుకోవాలి. తర్వాత ఇటు సైడ్ అయితే చూడండి మందార మొక్కకి విత్తనాలు. నేనైతే ఫస్ట్ టైం చూసానండి మందారంకి విత్తనాలు వస్తాయని. ఇలాగా చెట్టుకే పువ్వు ఉంచేసామనుకోండి, ఆ పువ్వు కాయలాగా వచ్చి అందులో విత్తనాలు వస్తాయంట. నాకు తెలీదు, నేను అలాగే వదిలేసాను. వదిలేస్తే అది కాయ అయిపోయి పువ్వు విడిచిన తర్వాత దానికి అదే రాలిపోయి అందులోంచి కాయ వస్తుంది అనమాట. అలా కాయ వచ్చి విత్తనాలు అవుతాయి.
నేను మా ఫ్రెండ్ చెప్తే నేను అలాగే వదిలేసాను. సో అవి అయితే విత్తనాలు అయినాయి. మనం ఇంకా ఎక్కువ మొక్కలు వేసుకునే అవకాశం ఉంటుందండి. ఇదైతే మన గార్డెను, ఓకేనా? ఈ వీడియో ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా అవసరం. అందరికీ కూడా thank you so much. Bye bye.